Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మనం జీవిస్తున్న ఈ జీవితంలో సాయంత్రం అయిందంటే చాలు వేడివేడిగా నూనెలో వేయించిన స్నాక్స్, పకోడీలు, సమోసాలు ఇలాంటి అనారోగ్యకరమైన ఫుడ్ తినడానికి వెనకాడటం లేదు. కానీ ఇలా రోజూ తింటే ఆసుపత్రికి వెళ్లడం గ్యారంటీ అని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఇలాంటి అలవాట్లను మానేసి ఆరోగ్యకరమైన ఆహారం తింటే మనకు ఎంత మేలు జరుగుతుందో మీకు తెలుసా? అలాంటి అద్భుతమైన ఆహార పదార్థాలలో ఒకటి క్యాప్సికం. అదేంటి పచ్చిమిరపకాయ పెద్ద సైజులో ఉంది అనుకుంటున్నారా? ఇది మామూలు క్యాప్సికం కాదు. దీనితో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. క్యాప్సికం గురించి వినగానే చాలామందికి వంటల్లో వాడే ఒక కూరగాయ మాత్రమే గుర్తొస్తుంది. కానీ దీన్ని పెనంపై కాస్త నెయ్యి లేదా బటర్తో వేయించి తింటే దానిలోని పోషకాలు ఇంకా బాగా శరీరానికి అందుతాయి. ముఖ్యంగా ఆకుపచ్చ క్యాప్సికంలో అపారమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. దీనివల్ల మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయో చూద్దాం. క్యాప్సికంలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. దీనివల్ల మన శరీర కణాలకు జరిగే నష్టం నివారించబడుతుంది. అంతేకాదు, ఇది మన రోగనిరోధక శక్తిని అద్భుతంగా పెంచుతుంది. దీంతో సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని కాంతివంతంగా, యవ్వనంగా ఉంచుతుంది. ఇది మీ ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలను పోగొట్టి సహజమైన నిగారింపుని ఇస్తుంది. క్యాప్సికం తినడం వల్ల గాయాలు కూడా త్వరగా నయమవుతాయి. క్యాప్సికంలో ఉండే కెరోటినాయిడ్స్ మన కళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి. ముఖ్యంగా లుటీన్, జియాజాంతిన్ అనే సమ్మేళనాలు కంటిచూపును మెరుగుపరచి వయసు మీద పడటం వల్ల వచ్చే శుక్లాలు రాకుండా కాపాడతాయి. ఇక గుండె విషయానికొస్తే క్యాప్సికంలో యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి. దీనివల్ల బీపీ నియంత్రణలో ఉండి గుండెపోటు రాకుండా అడ్డుకుంటుంది. అధిక బరువుతో బాధపడుతున్నారా? అయితే ఈ క్యాప్సికం మీకొక వరం లాంటిది. ఇందులో క్యాలరీలు చాలా తక్కువ, ఫైబర్ మాత్రం చాలా ఎక్కువ. అందువల్ల దీన్ని తింటే కడుపు నిండిన భావన కలుగుతుంది. ఎక్కువసేపు ఉన్నా ఆకలి వేయదు. దీంతో ఆహారం తక్కువగా తిని బరువు తగ్గడానికి ఇది బాగా సహాయం చేస్తుంది. ఇకపై క్యాప్సికంను కేవలం కూరగాయగానే చూడకండి. దాన్ని మీ ఆహారంలో ఒక భాగం చేసుకోండి. ఈ చిన్న చిట్కాతో మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.